హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. కేంద్ర ప్రభుత్వం రైతులకైతే భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇంతటి వరకు ఇరవై ఒకటో విడతకు సంబంధించిన డబ్బులు రాని వారికి, ఇంతవరకు ఒక్కసారి కూడా పీఎం కిసాన్ డబ్బులు పొందని రైతులకు ఈసారి అయితే ఇరవై రెండవ విడత డబ్బులు ఇస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. అంటే మీరు రైతు అయి ఉండి ఇరవై ఒక్కసారి విడతలు చేసిన డబ్బులు ఒక్కసారి కూడా మీ అకౌంట్లో జమ కాని రైతులకు ఈసారి ఇరవై రెండవ విడతకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. అయితే దీనికోసం రైతులు కొన్ని పత్రాలు అయితే కలిగి ఉండాలని, మీరు ఈ పత్రాలు కలిగి ఉంటేనే డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. కొత్తగా భూముల్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతుల పేర్లు, వారి యొక్క నమోదు వివరాలు అన్నింటి స్పష్టంగా ఉంటేనే అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి విడతలో రెండు వేల రూపాయలు రైతుల యొక్క అవసరాలను తీర్చడానికి అయితే అమౌంట్ వేయడం జరుగుతుంది. అయితే ఈసారి ఇరవై రెండవ విడతకు సంబంధించి మరింత రైతులు పెరిగే అవకాశం ఉందని అయితే కేంద్రం అంచనా వేసింది. దీనిని అమౌంట్ పొందాలంటే ఏ ఏ పనులు చేసుకోవాలి, కొత్తగా అప్లై చేసుకోవచ్చా లేదా అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం.
అంతకంటే ముందు దయచేసి Akhila S J News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం.
కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం ఏర్పాటు చేసినది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. దీని ద్వారా ప్రతి ఏటా లక్షలాది మంది రైతులు అయితే లబ్ధి పొందడం జరుగుతుంది. దీని ద్వారా ప్రతి సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇరవై రెండవ విడతకు సంబంధించి ఇప్పుడు కొత్తగా లబ్ధిదారులు పొందాలనుకుంటే వారు అప్లికేషన్లు ఇప్పుడు పెట్టుకోవచ్చు అని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఇరవై ఒకటవ విడతలో కోట్లాది మంది రైతులు అయితే లబ్ధి పొందడం జరిగింది. ఇప్పుడు మరింత మంది రైతులు పెరిగే అవకాశం ఉందని అయితే చెప్పడం జరుగుతుంది. ఆ రైతులందరూ కూడా కొన్ని అర్హతలు ఉంటే అమౌంట్ అనేది తప్పకుండా వారి ఖాతాలో జమ అవుతుందని అయితే చెప్పుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తూ వస్తుంది. ఆ అమౌంట్ను పొందడానికి ఈసారి కూడా ఇరవై రెండవ విడతకు ఫిబ్రవరి నెలల్లో రైతులందరూ సిద్ధంగా ఉన్నారు. కానీ దానికి సంబంధించి అమౌంట్ అనేది రిలీజ్ చేయాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఫిబ్రవరి చివరి వారంలో అయితే అమౌంట్ రిలీజ్ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పుకురావడం జరుగుతుంది. దాని కొరకు కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి. ఏ ఏ అర్హతలు కలిగి ఉండాలి, కొత్తగా నమోదు చేసుకున్న వారి వెంటనే ఇరవై రెండవ విడత అమౌంట్ వస్తుందా రాదే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా కొత్తగా నమోదు చేసుకోవాలని అనుకున్న రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అని చూసుకోవాలి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్లలో మీ పేరు నమోదు అయి ఉంటేనే, భూమి మీ యొక్క మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంటేనే అమౌంట్ వస్తుందని అయితే కేంద్ర ప్రభుత్వం స్పష్టత చేసింది. మీరు దీని కొరకు బ్యాంకు పాస్బుక్లు, ఆధార్ కార్డులు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్లు అన్నింటితో కలిపి మీ యొక్క సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుందని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పుకురావడం జరుగుతుంది.
ఇలా నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే అమౌంట్ వస్తుందని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. Thanks for watching this video.